కావాలని అడిగాం. అంటే మొత్తం యాక్చువల్గా ఎన్యూమరేషన్ అయిన తర్వాత యాక్చువల్గా వస్తుంది. ఫస్ట్ మనం రిపోర్ట్ పంపించకపోతే ప్రిలిమినరీ రిపోర్ట్ మనకు డబ్బులు వచ్చేదానికి లేట్ అవుతుంది. We are requesting. నిన్న కూడా కావాలని కొంతమంది వక్రీకరించారు. Government of India Finance Commission ప్రకారం seventy five twenty five percent ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలో డిసైడ్ చేస్తారు. ఆ డబ్బులు రొటీన్గా వస్తుంది. అది కాకుండా మనం అడిగే డబ్బులు ఏంటంటే నేషనల్ కెలామిటీ ఫండ్ కింద నేషనల్ గవర్నమెంట్లో మనకి ఎట్టుంటుందో ఫండ్ వాళ్ళకు ఉంటుంది. దాన్ని national calamity fund, national calamity declare చేస్తే ఒక నామ్స్ ఉంటాయి, లేకపోతే ఇంకొక నామ్స్ ఉంటాయి. మనం అడిగేది అందరూ కొంత డబ్బులు ఏమని అడుగుతున్నాం. అది కన్ఫ్యూజ్ చేసి వచ్చిన డబ్బులు టకామని వచ్చింది, ముందు ఇచ్చిన డబ్బులు అంటే డబ్బులు ఇచ్చినట్టు కదా మనకుండే ప్రొవిజన్, అది అది కరెక్ట్ కాదు. కొంతమంది నిన్న ఈరోజు చూస్తున్నా మీ మీద కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్ విత్డ్రా చేసేసామని, లేకుంటే మా మంత్రులు రేపే రాజీనామా చేస్తారని, అంటే ఏంటో నాకు విన్యాసాలు ఎప్పుడూ లేవు. ఈ తమాషా విన్యాసాలు ఎక్కడికి పోతున్నాయో వీళ్ళని అడిగేవాళ్ళు లేరని బరిదెగించి సోషల్ మీడియాలో కూడా బాధ్యతారాహిత్యంగా పోస్టింగ్లు పెట్టేయడం, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో ఆలోచిస్తున్నాం. తప్పకుండా ఒకటే చెప్తున్నా, సోషల్ మీడియాలో పెట్టినా బాధ్యతగా ఉండండి. బాధ్యత లేకుండా పెడితే మాత్రం ఎవిడెన్స్ లేకుండా, ఆధారం లేకుండా ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తే అది మంచిది కాదు. మీకు కూడా చాలా క్లియర్గా చెప్తాను, law will take its own course of action.
మా లీగల్ మెట్రాలజీ విభాగాన్ని అప్రమత్తం చేశాం. ముందు ఎక్కువగా ప్రభావితం అయ్యేది విజయవాడ పట్టణం కాబట్టి అక్కడ ఎక్కువ తిరుగుతున్నారు. నేను ఇక్కడ కూడా పంపిస్తాను త్వరలోనే. ఇక్కడ కూడా ఎవరు కూడా ఈ టైంలో సామాన్యులు ఇబ్బంది పెట్టకూడదు. దయచేసి మీరు పెద్ద మనసుతో ఆలోచించుకోవాలి. ప్రభుత్వం నిబంధనల మేరకు చట్టంలో మీరు ఏ విధంగా పనిచేసుకోవాలో దాని విధంగా మీరు పనిచేసుకోవాలి. కానీ ఎంఆర్పి దాటి మీరు ఎక్కడైనా సరే ధరలకు అమ్మితే మాత్రం మీ పైన అనవసరంగా మీ కేసులు వస్తాయి, మీరు ఇబ్బంది పడతారు. ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. నా విన్నపం ఏంటంటే మన అందరం కూడా ఒక బాధ్యతగా మనం పనిచేద్దాం. కష్టపడి పాపం ఎవరైతే నష్టపోయారో పాపం మా కుటుంబాలు ఆదుకునే విధంగా ముందు చర్యలు తీసుకుందాం. ఇవాళ రేపు కష్టపడితే కొంతవరకు సామాన్యులు మళ్ళీ తిరిగి సమాజంలో వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకోగలుగుతారు. ఆదుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది.
సరే, సరుకులు ఎన్ని రోజులు పంపిణీ చేస్తారు? ఇప్పుడు సరుకులు ఆందోళన ఆందోళనతో ప్రజలందరూ ఒకేసారి వస్తున్నారు.
ఏమండి, మా దగ్గర ఉన్న లెక్క ఇరవై ఏడు వేల మందికి రేషన్ కార్డులు ఉంది. ఇక్కడ మేము పంపించిన సరుకు ఇప్పుడే నేను మీకు చెప్పాను, సుమారు ముప్పై ఐదు వేలు. ఓకేనా? ఏ ఒక్క కుటుంబానికి ఇబ్బంది లేకుండా మీరు ఆధార్ కార్డు తీసుకొచ్చినా సరే మీకు ఇస్తున్నాం. ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నాం. ఎవరు బాధ్యత కుటుంబం ఎవరు కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము పౌర సరఫరాల శాఖ నుంచి, మార్కెటింగ్ శాఖ నుంచి అందిస్తున్న ఉల్లిపాయలు, ఉల్లిగడ్డలు, బంగాళదుంపలు రెండు కలిపి వీళ్ళందరినీ కూడా ఆదుకుంటున్నాం. ఎక్కడ ఇబ్బంది ఉండదు.